విశ్వాసం అనే పదం వాడాడు అక్కడ. పరిపూర్ణ విశ్వాసం ఒకడు కలిగి ఉంటే కొండను కూడా పెకలించగలడంట. అంటే పరిపూర్ణ విశ్వాసానికి అంత శక్తి ఉంది. మనం ఏం చెప్పుకున్నాం? ఆత్మ పరిపూర్ణతను గురించి, పరిపూర్ణమైన ఆత్మను గురించి మనం మాట్లాడుకున్నాం, పరిశుద్ధాత్మను గురించి. అందులో స్థాయి భేదాలు ఉన్నాయని చెప్పాను నేను. ఇప్పుడు నేను పొందిన ఆత్మ, మీరు పొందిన ఆత్మ ఒకే విధంగా ఉంటుందంటారా? ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడని అన్నాడు. ఆ పరిపూర్ణ విశ్వాసం ఆయనకు ఉందో లేదో మనం రేపు అడిగి పోయి నాకు అడుగుదాం. గలవాడనైనను అన్నాడు. అంటే ఒకవేళ అంత విశ్వాసం నేను కలిగి ఉన్నా ప్రేమ లేకపోతే వ్యర్థుడని ఆ మ్యాటర్ చెప్పడానికి దీన్ని వాడు ఉండొచ్చు. కృపావరము ద్వారా లభించే విశ్వాసం మామూలు విశ్వాసం కన్నా కూడా ఎక్కువ శక్తివంతంగా ఉంటుంది. మీరు విశ్వాసాన్ని కూడా దేవుని నుండి అడగొచ్చు, పొందుకోవచ్చు. ఎందుకంటే విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు అన్న. విశ్వాసానికి కర్త ఎవరు? కొనసాగించేవాడు ఎవరు? నువ్వు అడగొచ్చు, అది కూడా ప్రార్థన చేయొచ్చు, దేవా నా విశ్వాసాన్ని వృద్ధి పొందించు. ఏదో అరాకొర విశ్వాసం ఆగిపోకూడదు, నేను ఇంకా ఎక్కువ విశ్వాసం కలిగి ఉండాలి. ఫస్ట్ ఏం చెప్పాను? ఆత్మను అడగమన్నాను. పరిశుద్ధాత్మను మీరు ఇంకా అదనపు శక్తిని నాకు ఇవ్వమని మీరు అడగండి, అదనపు బలాన్ని అడగండి, పోరాటాల్లో అన్నిటిలో జయం పొందినట్లు ఆత్మశక్తిని అడగండి అని అన్నాను. అది మొదటిది. రెండవది, విశ్వాసం వృద్ధి పొందించమని కూడా అడగండి. అదనంగా ఆత్మను పొందుకోవాలంటే అదనపు విశ్వాసం కావాలి. అదేంది ఆత్మను పొందడానికి విశ్వాసంతో పని ఏంటి అని అడగండి. ఇవ్వాలన్నా నువ్వు పొందాలన్నా నీకు విశ్వాసం కావాలి. ఈ విశ్వాసాన్ని గురించి ఒక మాట చెప్తాను మీకు. విశ్వాసం అనే దానికి నిర్వచనం హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనంలో చెప్పాడు. విశ్వాసానికి నిర్వచనం అక్కడ చెప్పాడు. విశ్వాసం అనున్నది
నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది.
దేవునికి మహిమ కలుగును గాక. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం. జాగ్రత్తగా వినండి, ఇది పోగొట్టుకున్నారంటే నష్టపోతారు. ఒకసారి స్తోత్రం చెప్పండి, పక్కన వాళ్ళని పలకరించండి, ఎందుకన్నా మంచిది. చేతులు ఎవడండి దేవుడు లేడన్న దరిద్రుడు? ఆ సిస్టమ్ చూడండి ఎట్లా పెట్టాడు, సిస్టమ్ చూడు ఎట్లా పెట్టాడు. మళ్ళీ ఒట్టి బెజ్జాలు అట్టుంటే బాగుంటుందని మళ్ళీ ఆకారం ఒకటి ఇచ్చాడు. ఇది దేనికి మళ్ళీ తెలిసే కళ్ళజోడు పెట్టుకోవటానికి సపోర్ట్, లేకపోతే రబ్బర్ పెట్టుకొని తలకు పెట్టుకోవాల్సి వచ్చింది. అంటే వినగలిగే చెవి మీకుంది కనుక మీరు గ్రహించగలిగారు. మీకు ఇప్పుడు సంగీతం ఉందా లేదా? సంగీతం ఉందా లేదా? ఎన్ని సంగీతాలు? 2 సంగీతాలు వచ్చింది. ఫస్ట్ పార్ట్ ఏంటి? చాలునయ్యా నీ కృప. రెండో సంగీతం కన్నులు జారిన. అంటే చెవి అనేది మీకు ఉంది కాబట్టి ఇప్పుడు 2 పాటలు మీరు తీసుకోగలిగారు, ఎంజాయ్ చేయగలిగారు, దేవునిలో ఆనందించగలిగారు. చెవిటోడి సంగతి ఏంది? ఇప్పుడు చెవిటోడి సంగతి ఏంది? చెవిటోడికి ఇప్పుడు నేను 2 పాటలు పాడాను, ఉన్నాయా లేవా?
పెద్దగా చెప్పాలి, లేవు. అలాగని పాడలేదా? ఇప్పుడు పాడిన ఈ పాటల్ని చెవులు ఉన్న వాళ్ళు అందరూ పొందుకోగలిగారు, చెవిటివాడు మాత్రం దాన్ని పొందలేకపోయాడు. కారణం ఏంటో తెలుసా? దాన్ని గ్రహించే చెవి వాడికి లేనందున. అంటే ఇప్పుడు వాడి చెవిదే సమస్య, వాడి కన్నుదే సమస్య. కానీ యువతల పక్క షాలేంరాజు అనేవాడు ఒకడు ఉన్నాడు, వాడికి ఒక రూపం ఉంది అండ్ వాడు పాడాడు. ఈ రెండు నిజాలే. కానీ ఎవరు దాన్ని పొందగలిగారంటే ఆ కన్ను ఆ చెవి ఎవరికి ఉన్నాయో వాళ్ళు మాత్రమే దాన్ని స్వతంత్రించుకోగలిగారు, కానీ మిగిలిన వాళ్ళు స్వతంత్రించుకోలేకపోయారు. దీని నుంచి దేవుని కోణాన్ని దేవుని వైపు నుంచి చూద్దాం దేవుడి విషయాన్ని. ఇప్పుడు దేవుని దగ్గర అన్ని సంగతులు ఉన్నాయి. పరిశుద్ధాత్మ ఉంది, నీకు కావాల్సిన ఈవులు ఉన్నాయి, సమస్తము దేవుని దగ్గర ఉన్నాయి. నేనున్నది ఎంత వాస్తవమో దేవుడు ఉన్నది అంతే వాస్తవం. నా దగ్గర నుండి ఒక పాట మీరు ఎంత నిజంగా ఉంటుందని నమ్ముతారో దేవుని దగ్గర మనకు కావాల్సిన అన్ని విషయాలు ఉన్నాయి. కొంతమంది స్వతంత్రించుకోగలుగుతున్నారు, కొంతమంది స్వతంత్రించుకోలేకపోతున్నారు, కొంతమంది పొందగలుగుతున్నారు, కొంతమంది పొందలేకపోతున్నారు. కారణం ఏంటి? ఇప్పుడు చెప్తాను. ఈ దృశ్యమైనటువంటి వ్యక్తిని చూడటానికి భౌతికమైన కళ్ళు కావాలి. వాటిని ఈ దృశ్యమైన వ్యక్తిని స్వీకరించి ఆ తర్వాత పిక్చర్ ఓకే చేసుకుంటాయి. ధ్వనిని సౌండ్ వినపడినప్పుడు ముందు స్వీకరించి ఆ తర్వాత అది ఏ విధమైన ధ్వనో ఒక అండర్స్టాండింగ్కి వస్తారు. సో ధ్వనిని తీసుకోవాలి అంటే చెవి కావాలి, పిక్చర్ని చూసుకోవాలంటే కళ్ళు కావాలి. అలాగే నాలుక, ఇప్పుడు నాలుక లేదనుకో ఒకడికి రుచి లేదు ఇక వానికి. అలాగని రుచి లేదా? చెవు లేను చెవిటి వాడికి ధ్వని వినపడదు, ధ్వని లేదు వాడికి ఇంకంతే, నువ్వు ఎంతన్నా మొత్తుకో లేదు. కానీ చెవులు ఉన్నోడికి ధ్వని ఉంది, కళ్ళు ఉన్నోడికి పిక్చర్ ఉంది, నాలుక ఉన్నోడికి రుచి ఉంది. ముక్కు పనిచేయడు ఒకడు ఉంటాడు, వాడికి ఏ వాసన అర్థం కాదు. అప్పుడు ఏ బ్యాడ్ స్మెల్ కూడా లేనట్టే, ఏ మంచి సువాసన కూడా లేనట్టే వానికి. నువ్వు పరిమళ సువాసన తీసుకొచ్చి ఏ అత్తరో ఏ సెంటో తీసుకొచ్చి వాడు చుట్టూ కొట్టుగాక వాడు ఏం పట్టించుకోడు. అదే ముక్కు పనిచేసేవాడు భలే వాసన అంటారు. ఇప్పుడు ముక్కు పనిచేయనోడికి ఆ సువాసన ఉన్నట్టా లేనట్టా? ఉన్నట్టా. మీ మైండ్ ఏడబెట్టారు మే. ముక్కు పనిచేయనోడికి నువ్వు ఎంత సువాసన తీసుకొచ్చి చల్లినా వాడికి అది లేనట్టే, ఎందుకంటే వాడు ముక్కు పని చేయట్లే. ముక్కు పని చేసిన వాడికి అంత సువాసన చల్లినా సరే వాడి అక్కడ లాగుతూ ఉంటాడు ముక్కుతో. అలాగే విశ్వాసము అనే కన్ను ఉన్నోడికి దేవుడి కార్యాలన్నీ ఉన్నాయి. విశ్వాసం అనే చెవి ఉన్నవాడికి దేవుడి సంగతులన్నీ వినబడతాయి. విశ్వాసము అనే నాలుక ఉన్నవాడికి దేవుని విషయాలన్నీ రుచిస్తాయి, వాటిని వాడు గుర్తించగలుగుతాడు. విశ్వాసము అనే ముక్కున్న వానికి దేవుని పరిమళ సువాసన తప్పనిసరిగా వాడు ఆగ్రహించగలుగుతాడు, స్వీకరించగలుగుతాడు. అంటే ఇప్పుడు దేవుని సంబంధమైన విషయాలు ఏవైనా మనం స్వీకరించాలంటే భౌతికమైన స్వీకరించాలంటే కళ్ళు, ముక్కు, చెవి, నోరు ఇవన్నీ ఎలా అవసరమో అలాగే చర్మం పనిచేసినోడికి మనం టచ్ చేస్తే అర్థమైద్ది. చర్మం పనిచేసినోడికి, చర్మం పనిచేయకుండా మొద్దుబారినోడికి తేలుగుట్టిన అర్థం కాదు. మన అట్లాగే దేవుని ఆత్మీయ స్పర్శను గుర్తించాలంటే విశ్వాసం అనే చర్మం కావాలి. ఫస్ట్ వర్గం, నేను మిమ్మల్ని ఎక్కువ విసిగించనులే, సింపుల్గానే ముగిస్తాను. ఫస్ట్ వర్గం నిజంగా కావాలంటే చూడండి, వాళ్ళు ఎంత పెందలాడి మిమ్మల్ని వదిలేస్తాను. దేవునికి స్తోత్రం. అసలు ఇవన్నీ ఏం పనిచేయని వాళ్ళు, ఇక వాళ్ళకి విశ్వాసమే లేదు కాబట్టి ఇక దేవుడి సంగతులు ఎన్నో వాడు పొందలేడు. అర్థమైందా? దేవుని సంబంధమైన ఏవి వాడు పొందలేడు. దేవుని స్పర్శించే చర్మం వాడికి లేదు. దేవుని చూడగలిగే కన్ను వాడికి, అలాగే దేవుని స్వరం వినగలిగే చెవి వానికి లేదు. దేవుని పరిమళాలను సువాసనను ఆఘ్రాణించడానికి కావాల్సిన ముక్కు వానికి. కాబట్టి వాడు దేవుని వేవి పొందలేడు. వాడు అవిశ్వాసి, వాడు అన్యుడు, వాడికి దొరకవు ఇవన్నీ. ఇప్పుడు దేవుళ్ళో ఉన్న ఆనందం, సంతోషం, పరవశం, ఆయనలో ఉన్న ఆదరణ అనేది, ఆస్వాదన అనేది భక్తుడికి ఉంటుంది, నాస్తికుడికి ఉండదు. భక్తుడు అలా కాదు. నాస్తికుడి బతుకు భక్తుడి బతుకు ఒకే రకంగా ఉండదు. భక్తుడు దేవుళ్ళు ఆనందించగలుగుతాడు, ఆయన స్వరాన్ని వినగలుగుతాడు, ఆయన కార్యాలు చూడగలుగుతాడు. ఇప్పుడే కదా, రేపు భవిష్యత్తులో కూడా ఆయన కార్యాలు స్వతంత్రించుకుంటాడు. ఇక్కడ ఉండి అక్కడ సంగతులు చూస్తున్నాడు. నాస్తికుడు ఏమంటాడంటే నాకు ఇప్పుడు చూపించు అంటాడు. ఎందుకు? వాడికి భౌతికమైన కళ్ళే పనిచేస్తున్నాయి కానీ మనోనేత్రాలు, విశ్వాస నేత్రాలు ముయ్యబడ్డాయి. అందుకే వెటకారాలు హేళనలు చేస్తాడు తప్ప వాడు ఆలోచించడానికి, విశ్వాసంతో ట్రై చేయడానికి ప్రయత్నించడు. మరి ఇప్పుడు ఈరోజు మనం దేవునిలో పొందుకున్నవన్నీ వాడు పొందలేడు. ఎందుకంటే వాడికి అసలు లేవు. విశ్వాసం అనే ముక్కు లేదు, చెవులు లేవు, కళ్ళు లేవు. కానీ అబ్రహాముని గురించి ఏం రాస్తుందో తెలుసా? అదే హెబ్రీ పత్రిక 11లో దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో, దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాము వేచి జీవించాడనే మాట చెప్తుంది.
10వ వచనం.
పునాదులు గల పట్టణాన్ని చూడగలిగేంత దృష్టి, అలాంటి విశ్వాసపు కన్ను అబ్రహాముకుంది. ఆ కన్నున్నోడికి దేవుడి సంగతులన్నీ బహిర్గతమవుతాయి. అర్థమైందా? ఫ్యూచర్లో దాదాపు 700 సంవత్సరాల తర్వాత జరగబోయేటువంటి సన్నివేశాలను యెషయా చూడగలిగాడు. భవిష్యత్తులో జరగబోయే సంభవాలను యెషయా చూడగలిగాడు. కన్యక గర్భవతి కుమారుని కనునని ప్రవచించాడు. ఆయనకు స్వరూపమైనను సొగసైనను లేదని 53లో ప్రవచించాడు. 7లోనేమో యెషయా గ్రంథం 7లోనేమో కన్యక గర్భవతి కుమారుని కనుననే విషయాన్ని ప్రవచించాడు. 53లోనేమో యేసు శిలువ సన్నివేశం మొత్తాన్ని ప్రవచించాడు. యెషయా ముందటనే చూచి ఉన్నందున అని రాయబడి ఉంది బైబిల్లో. దేవునికి స్తోత్రం కలుగును గాక. విశ్వాసాన్ని బట్టి మనోనేత్రాలు వెలిగింపబడిన వారై వారు గతాన్ని చూశారు, భవిష్యత్తును కూడా చూశారు. భక్తుల్ని మనం చూస్తే వాళ్ళు వాడిందంతా విశ్వాసాన్నే.
వాళ్ళకి ఆ కళ్ళు, ఆ ముక్కు, ఆ నోరు, ఆ చెవులు అన్ని పనిచేసినాయి. సో ఇప్పుడు నాస్తికుడి సంగతి తీసుకున్నాం, వాడికి లేదు. దేవుడి అన్నీ ఉన్నాయా లేవా? వానికి ఉన్నాయా లేవా? లేవు అనుకుంటున్నాడు. ఇప్పుడు చెవిటోడికి సౌండ్ ఉందా లేదా? పెద్దగా చెప్పండి. ఇప్పుడు నాస్తికుడికి పరలోకం ఉందా లేదా? నాస్తికుడు ఏమంటాడు? పరలోక రాజ్యం ఉందా లేదా అంటే, ఏం పరలోకం, హలో నాకు చెప్పొద్దు అంటాడు నాస్తికుడు. దేవుడు ఉన్నాడా లేడా నాస్తికుడికి? హలో నాకు చెప్పొద్దు, ఉంటే చూపించు అంతే. అంటే వాడి దృష్టిలో దేవుడు లేడు, పరలోకం లేదు, నరకం లేదు. కళ్ళు లేనివాడికి తీసుకొచ్చాడు కూర్చోబెట్టారు అనుకో, నేను మౌనంగా ఉన్నాను అనుకో, షాలేం రాజు ఉన్నట్టా లేనా? హలో నేనే షాలేం రాజు అన్న వాడికి చెబితే, ఆహా అవునా ఉన్నావా నువ్వు అంటాడు. అంటే అక్కడ ఆ మనిషి ఆ స్పాట్కి పోయిన తర్వాత కానీ వాడికి విషయం అర్థం కాదు. ఈరోజు నాస్తికుల గతి అదే. దేవుడు లేడు, తీర్పు లేదు, నరకం లేదు, ఇవన్నీ ఒట్టి షో, నేను వినను నమ్మను, ఉంటే చూపించు అంటాడు. చూడగలిగే కళ్ళు వాడికి లేవు. మరి మిమ్మల్ని అడిగి ఉంది, నరకం ఉంది, పరలోకం ఉంది. నరకం నుంచి కాపాడటానికే యేసుప్రభు శిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. నా పాపాలకు వెల ఆయన చెల్లించాడు అని నమ్ముతున్నా. ఇప్పుడు అలాగే విశ్వాసం లేని వాళ్ళకి దేవుడి కార్యాలు కూడా లేవు.